మరి మేము కూడా ఉప ఉపాసన చేస్తూ ఉంటాము, శ్రీచక్రార్చనలు చేస్తూ ఉంటాము, నవావరణార్చనలు చేస్తూ ఉంటాము, నవాక్షరి మహామంత్రాన్ని, సప్తశతి పారాయణలు ఇవన్నీ చేస్తూ ఉంటాము. మరి మాతోటేమో దేవతలు మాట్లాడరేమిటి? దీనికి సమాధానం నిన్న చెప్పుకున్నాం మనం కథలో. ఒకనికి భగవంతుడు సాక్షాత్కరించి మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే ఇంకొకడు నాకు కూడా మాట్లాడాలి అనడానికి వీల్లేదు. ఇంకోటి, నాకు భగవంతుడు నాతో మాట్లాడడం లేదు కాబట్టి నీతో మాట్లాడింది అబద్ధము అని చెప్పడానికి కూడా వీల్లేదు. దానికి ఉదాహరణ నిన్న గోవర్ధన లీలను గురించి చెప్పుకున్నాం. గోవర్ధన పర్వతాన్ని ఎత్తినప్పుడు పాలివాళ్ళందరూ నందుని సమీపానికి వచ్చి, అయితే నీ కొడుకు కాకుండా పోవాలి, నీ కొడుకు కనుక అయ్యి ఉంటే మా పిల్లలు పర్వతాన్ని లేపాలి, లేదా నీ కొడుకు పర్వతాన్ని లేపకుండానైనా పోవాలి, ఇవి రెండు కాదు అంటే వీడు మన కొడుకైనా కాకుండా పోవాలి. అప్పుడు నందుడు అంటాడు, ఇదేమిటయ్యా లేనటువంటి అభియోగాన్ని మోపుతున్నారు నా నాపైన. ఒకనికి సామర్థ్యం ఉన్నది అన్న తర్వాత లేనివాడు ఉన్నవాడితో సంబంధం పెట్టుకుంటాడా? ఉన్నవాడికి సంబంధ ఆ సామర్థ్యం ఉన్నది అని లేనివాడు ఉన్నవాడితో పోటీ పడగలుగుతాడా అని నిన్న మనం ఎట్లయితే చెప్పుకున్నామో సంభాషణ చేసేటువంటి చాతురు. ఇప్పుడు ఉదాహరణకు ఇంకోటి, పశువులతో సహచరించేటువంటి ఏ గోపాలకులు ఉంటారో ఆవులతో మాట్లాడతారు వాళ్ళు. ఆవులు కూడా వాటికి సంబంధించినటువంటి సమాధానాన్ని చెప్పుతూ ఉంటాయి. వీడు పిచ్చివాడిగా వాళ్ళతో వాటితో మాట్లాడుతున్నాడు ఏమిటి అని అనుకుంటాం, కానీ నూటికి నూరు వాళ్ళు వాటికి ఈ ఇతని భాష అర్థమవుతుంది, ఇతనికి వాటి యొక్క భాష తెలుస్తుంది. ఎట్లా తెలిసినది అని ఒకవేళ మనం ప్రశ్న వేసుకుంటే, సహవాసము వలన ఎక్కువ శాతం వాడక్కడే ఉంటాడు కాబట్టి ఉపాసన చేయడం వలన. ఇదెట్లానో దైవ సన్నిధానంలో ఉంటూ నిరంతరం భగవత్ చింతన చేస్తూ ఉండడం వలన దేవతలతో సంభాషణ చేసేటువంటి సామర్థ్యాన్ని పొందుతారు వారు. మన పరంపరలో కూడా అట్లానే ఉన్నది. శృంగేరి ఉత్తరాధికారి ఎవరు కావాలనేటువంటి నిర్ణయం ఏ రాజులో ఏ ప్రభుత్వమో నిర్ణయం చేసేది కాదది. ప్రజలు భక్తులు ఎన్నుకోవడం కాదది. ఎన్నికలు వచ్చినట్టుగా అమ్మవారి సమీపానికి వెళ్ళి ధ్యానంలో కూర్చుంటారు. అమ్మవారు ప్రేరణ ఇస్తుంది. నిన్న కూడా మనం చెప్పుకున్న సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతి స్వామి వారి విషయంలో చెప్పుకున్నాము. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత, బుద్ధి రూపంలో ఉండి ఆమె ప్రేరణ ఇస్తుంది. ఆ ప్రేరణ ఫలానా వ్యక్తిపైన కలిగిన దీని వారు అభివ్యక్తం చేస్తారు, తెలియపరుస్తారు. సరిగ్గా ఆ సమయంలోనే ఆ వ్యక్తికి వైరాగ్యం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇది విద్యారణ్యుల కాలం నుండి వస్తూ ఉన్నటువంటి వ్యవస్థ. శ్రీనివాసుని తీసుకొని వచ్చి ఉపనయనం చేసి చేయగానే అతనిని గురించి ఎప్పుడైతే చంద్రశేఖర భారతి మహాస్వామి వారు జగద్గురువులు శారదాంబను ప్రార్థించినారో నూటికి నూరు వాళ్ళు వీడు ఉత్తరాధికారిగా స్వీకరించడానికి యోగ్యుడు అనేటువంటి యొక్క మాటను విని ఉత్తరాధికారిగా ప్రకటించినారు. ప్రజోత్పత్తి నామ సంవత్సర జ్యేష్ఠశుద్ధ పంచమి నాడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మే ఇరవై రెండవ తారీఖు నాడు ఆ శ్రీనివాస శర్మకు అభినవ విద్యాతీర్థ అనేటువంటి పట్టాభిషేకం చేసినారు. జగద్గురు శంకరాచార్య భగవానికి జై. శారదాదేవి యొక్క అనుగ్రహం వలన అంత చిన్నతనంలోనే వీళ్ళంతా కూడా అతి చిన్న వయసులో బ్రహ్మచర్యాదేవ ప్రవ్రజేత్ అనేటువంటి ఒక విచిత్రం ఏమిటి అంటే, సురేశ్వరాచార్యుల వారు మూల గురువులు ఎవరైతే ఉన్నారో ఆయన మండనమిశ్రుడు గృహస్థు. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మచారులే. ఇంకో విశేషమైనటువంటి మాట, ప్రాతస్మరణీయులు అనంతశ్రీ విభూషితులు భారతీ తీర్థ మహాస్వామి వారు ఒక మాట చెప్పినారు వారి ఉపన్యాసాల్లో. అనేక సందర్భాల్లో వారి ఉపన్యాసాలు సాక్షాత్తుగా వినడం జరిగింది. మేము అధ్యయనం చేసింది అక్కడే కాబట్టి. ఒకనాడు ఒక సభలో బా బెంగళూరు నగరానికి వచ్చినప్పుడు ఓ సభలో ఉభయ గురువులు కూర్చొని ఉన్నారు. వారికి సంబంధించిన అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారికి సంబంధించిన షష్ఠి పూర్తి మహోత్సవము బెంగళూరు నగరంలోనే జరిగింది. అప్పుడు మేము చదువుతున్నాం, పిల్ల పిల్ల చిన్నపిల్లలమై ఉన్నాం. ఆ సందర్భంలో వారు ఉపన్యాసం చెబుతూ భారతీ తీర్థ మహాస్వామి వారు, మా గురువు గారైనటువంటి అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారిని నేను ఒక ప్రశ్న వేసినాను. ఏం ప్రశ్న అంటే, వారు ఎప్పుడూ ఉపన్యాసం చెప్పినా, అంటే అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఎప్పుడూ ఉపన్యాసం చెప్పినా కానీ సంధ్యావందనముకు సంబంధించిన విషయం లేకుండా ఉపన్యాసం చెప్పేవాళ్లే గారట. ఒకనాడు నాకు పాఠం చెప్తున్న సమయంలో భారతీ తీర్థస్వామి వారు చెప్తూ అన్నారు, ఒకనాడు నాకు పాఠం చెప్తున్న సమయంలో నేను మా గురువుగారిని అడిగినాను, గురువుగారు మీరు ఎక్కడ ఉపన్యాసం చెప్పినా కానీ సంధ్యావందనాన్ని గురించి ప్రస్తావిస్తారు ఎందుకు అంటే, అది నేను చేయలేదు కాబట్టి అదంటే నాకు ఇష్టమురా. ఇవాళ ఉపనయనం చేసుకున్నారు, రేపటి రోజున సన్యాసాన్ని స్వీకరించినారు. సంధ్యావందనాన్ని ఒక సంవత్సరమో రెండేళ్ళు మూడు సంవత్సరాలు చేసుకున్నటువంటి ఆ అనుభూతి లేదు. అందుకని సంధ్యావందనం అంటే నాకు ఇష్టమని చమత్కారంగా వారు సమాధానం చెప్పినది సభాముఖంగా చెప్పుతూ ఉండే. అందుకని మా గురువుగారికి సంధ్యావందనం అంటే ఇష్టము, వారికి ఇష్టమైన పని చేస్తే మనపైన వారి వాత్సల్యం కుదురుతుంది, అందుకని మీరంతా సంధ్యావందనం చేయండి అయ్యా. ఉపనయనం చేస్తున్నాము మా పిల్లలకు అని ఎవరైనా తీసుకెళ్ళినాం అనుకోండి, పంచపాత్ర ఉద్ధరణి మా పళ్ళెము వాళ్ళకి ఇస్తారు, వెండి. ప్రోత్సాహం ఎటవు చేసి మనం మనను కర్మిష్ఠులం చేయాలి, మనం ప్రతినిత్యం సంధ్యావందనం చేసేటువంటి వాళ్ళనుగా తయారు చేయాలి అని.
ఈ విధంగా ప్రాతస్మరణీయులు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు వారి ఉపన్యాసాల్లో వారి గురువుగారైనటువంటి అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి గురించి అనేక సందర్భాల్లో చెబుతూ ఉంటారు. శిష్య స్వీకారమైనది. ఆ పీఠానికి ఎంత గొప్పనైనటువంటి లక్షణం ఉన్నది అని అంటే శ్రోతలారా, నిన్నటి వరకు శ్రీనివాస శర్మ పీఠాన్ని అధిరోహించిన తర్వాత అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి విద్యాతీర్థునిలో, అంటే విద్యాతీర్థ మహాస్వామి వారు ఎవరైతే ఉన్నారో మన పరంపరలో ఉన్నటువంటి వారు, వారిలో ఎన్ని విద్యలు ఇమిడి ఉన్నాయో అవన్నీ కూడా స్వయం ప్రభాతములైనాయి. ఆ తర్వాత పండితులను ఏర్పాటు చేసి అనేక శాస్త్రాలను అనతి కాలంలో చాలా చిన్న వయసులోనే వారికి అబ్బేట్టుగా చేసినారు. తర్కము, వేదాంతము, మీమాంస, వ్యాకరణము, ఒకటేమిటి రెండేమిటి అనేక విద్యలు వారికి వచ్చినాయి. ఆ తర్వాత శిష్యునిని పరిశీలించి యోగ్యుడైన వాడు శిష్యుడు నాకు దొరికినాడు, ఇక నేను మఠాన్ని పట్టుకొని వెళ్ళాడేది ఏమున్నది కనుక ఇదివరకే అంతో ఇంతో ఒక నెలలో ఒక రోజు రెండు రోజులో బహిర్ముఖులయ్యేవారు. ఇప్పుడు గురువు గారు ఎప్పుడైతే అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు యోగ్యుడు అనేటువంటి యొక్క విషయం తెలిసినదో ఆనాటి నుండి ఇంకా అంతర్ముఖులైపోవడం ప్రారంభించినారు. కానీ అభినవ విద్యాతీర్థ మహాస్వామిల వారికి ఒక అదృష్టం వరించినది. ఏమిటా అదృష్టము అనంటే, గురువు గారితో అనేక సంవత్సరాలు సంబంధాన్ని పెట్టుకొని వారి శుశ్రూష చేసేటువంటి యొక్క అవకాశం దొరికినది వారికి.